రాజన్న ఆలయం అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయంలో ఎప్పుడు భక్తుల దర్శనాలు నిలిపేస్తారో తేదీ ప్రకటించాలని బీజేపీ నాయకులు ప్రతాపరామకృష్ణ అన్నారు. సోమవారం vemulawada భీమేశ్వర గార్డెన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నాళ్ల పాటు రాజన్న గుడిని అభివృద్ధి పేరిట దర్శనాలు నిలిపివేస్తారో భక్తులకు తెలపాలని, vemulawada రాజన్న ఆలయాన్ని మూసివేస్తారన్న ప్రచారంపై అధికారులు స్పష్టతను ఇవ్వాలని అధికారులను కోరారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ రాజన్న ఆలయం మూసివేతపై స్పష్టమైన ప్రకటన చేయలేదని, ఇప్పటికే దసరా తర్వాత మూసివేస్తారన్న ప్రచారం జరుగుతోందని, తాము అభివృద్ధికి వ్యతిరేకం కాదని, చేస్తున్న అభివృద్ధి స్పష్టమైన కాలపరిమితి ప్రజలకు తెలియచేయాలని కోరుతున్నామని అన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా దర్గా తొలగింపుపై ఇప్పటి వరకు అధికారులు ఏమీ మాట్లాడటం లేదని, దేవతామూర్తుల విగ్రహాలను తీసి ఆలయంలో ఉన్నటువంటి దర్గాను తీయమంటే మాత్రం తాము ఊరుకోబోమని అన్నారు. ఆయన వెంట బీజేపీ నాయకులు పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాసు, రేగుల మల్లికార్జున్, రేగుల శ్రీకాంత్, కోలే కృష్ణస్వామి తదితరులు ఉన్నారు.
రాజన్న దేవాలయ అభివృద్ధి మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత అసలు ఏ రోజు మూసేస్తారు అనే దాని మీద ఇప్పటికి క్లారిటీ ఇవ్వలేము. సరే, దసరా తర్వాత మూసేస్తాం, దసరా తెల్లారా మర్నాడు అనేది కూడా ప్రభుత్వం దేవాదాయ శాఖ కానీ అధికార పార్టీ ఎక్కడ స్పష్టంగా చెప్పడం లేదు. మరి మేము అడిగినా అభివృద్ధికి మనం ఆటంకం కాదు, దేవాలయం లోపల ఉన్న హిందూ విగ్రహాలు ఏ ఒక్కటి తొలగించినా దర్గా సంగతి ఏంటంటే దాన్ని ఇప్పటికి కూడా చెప్పడం లేదు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దేవాదాయ శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు దర్గా మీద ఆలోచన ఏంది? తీస్తారా తివరా? ఒకవేళ అది ముట్టుకున్నట్టయితే మరి హిందూ దేవతల విగ్రహాలు ముట్టుకున్నట్టయితే ఆ పరిస్థితి ఏంది? ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. కేవలం హిందూ దేవత విగ్రహాలను తొలగించి అక్కడ ఉంచినట్టయితే మరి హిందువుల మనోభావాలు దెబ్బతినా ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఆ రకంగా దేవాలయం మూసివేసేటప్పుడు దాని పరిధి అప్పుడు దాదాపు ఎన్ని నెలల కంప్లీట్ చేస్తారు? 3 నెలల, 4 నెలల, 6 నెలల. మరి కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడతా ఉన్నాయి. దేవాలయాల మీద ప్రత్యక్షంగా బ్రతికేది కేవలం 400-500 కుటుంబాలే, పరోక్షంగా 3-4 వేల కుటుంబాలు బ్రతుకుతూ ఉన్నాయి. మరి ఆ కుటుంబాలు ఏమైపోవాలి రోడ్ల మీదకి వస్తే? దయచేసి ప్రభుత్వాన్ని కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, ఏ రోజున బంద్ చేస్తారో మాకు క్లారిటీ ఇవ్వాలి, ప్రజలకు చెప్పాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. మరి ఎన్ని రోజులకు 6 నెలలు కంప్లీట్ చేస్తారా, 8 నెలలు కంప్లీట్ చేస్తారా, అది కూడా క్లారిటీ కావాలి. మరి కూలగొట్టి అన్ని పక్కకు పెట్టేసిన తర్వాత 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు దేవాలయం మూతపడితే మాత్రం ఇది బాగుండదు. అనేకమైన కుటుంబాలు ఏదైతే రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది కనుక ఖచ్చితంగా కూడా స్పష్టంగా మరొకసారి కూడా ఉన్న విషయాలు స్పష్టంగా కూడా చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.